H six ప్రేక్షకులకు నమస్కారం. mukkoti ekadasi, vaikunta ekadasi ఈ రెండు పర్వదినాలు కూడా సంక్రాంతి ముందు వచ్చే అతి పెద్ద పండుగ. ఈ ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రత్యేకతే వేరు. ఈ కాలంలో మహావిష్ణువు ఉత్తర వాకిలి గుండా దర్శనమిచ్చి ప్రజలకి సుఖశాంతి సంతోషాలను అందిస్తూ ఉంటారు. మాసానా మార్గశీర్షోహం అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో విభూతి యోగంలో చెప్పారు. అనగా ఈ నెలంతా కూడా నేను మార్గమాసంలో మాఘమాసంలోనే ఉంటాను అని శ్రీకృష్ణుడు ప్రత్యేకంగా సెలవిచ్చారు. అనగా తనంతట భూమండలం అంతటా తానై ప్రజల యొక్క సుఖ సంతోషాలను, ప్రతి ఒక్కరి యొక్క యోగక్షేమాలను తెలియచేస్తూ వారికి ఉన్న సమస్యలను తొలగించడానికి శ్రీకృష్ణుడు మహావిష్ణువు రూపంలో అవతరించారు అనేది ఒక నానుడి. ఈనాడు మనం తెలియజేసుకునేది ఏంటి అంటే, ఈ ముక్కోటి పర్వదినం ప్రతి సంవత్సరము కూడా సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అధిక మాసంలో అదనంగా వచ్చే రెండు ఏకాదశులతో కలిపి మొత్తం ఇరవై ఆరు ఏకాదశులు ఉంటాయన్నమాట. ఈ ప్రతి నెల వచ్చే ఏకాదశి కన్నా ఈ ధనుర్మాసంలో వచ్చే ముక్కోటి ఏకాదశికి ఎందుకు ఇంత ప్రాశస్త్యం ఉన్నదో చూద్దాం. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు మహావిష్ణువు యోగ నిద్రలోకి జారుకుంటారు. ఆ యోగ నిద్ర నుండి నాలుగు నెలల తర్వాత కార్తీక ఏకాదశి నాడు కళ్ళు తెరుస్తారు. ఆ కళ్ళు తెరిచి యోగ నిద్ర యోగ నిద్రలో ఉన్నప్పుడు ప్రపంచం అంతా కూడా ఎటువంటి ప్రభావాలతో ఉన్నది, ఎటువంటి మానవులు ఈ కలియుగంలో ఏ విధంగా నడుస్తూ ఉన్నారో తెలియ చూస్తూ ఉంటారు ఆయన. ఇటువంటి తర్వాత వచ్చే ఈ ముక్కోటి ఏకాదశిలో వైకుంఠం నుండి మూడు కోట్ల దేవతలతో కలిసి ఉత్తర వాకిలి గుండా ఈ ప్రపంచానికి వచ్చి కలియుగంలో ఉన్న ఈ మానవులను ఆశీర్వదిస్తారు. ఆనాడు ఈ వైకుంఠంలో ప్రతి పండుగ మనం ఎంత ఆనందంగా జరుపుకుంటామో అదేవిధంగా దేవాలయాల్లో ప్రతి దేవాలయంలో కూడా ఉత్తర ద్వారం తీస్తారు. ఉత్తర ద్వారంలో ఈ శ్రమ శ్రీ మహావిష్ణువు అత్యంత వైభవపేతంగా చూడ చక్కగా కనుల పండువగా ప్రజలకు దర్శనమిస్తారు. అంతేకాకుండా మనం అనుకునే మొట్టమొదటి చెప్పాలి అంటే శ్రీ ప్రాచీన కాలంలో శ్రీరంగ క్షేత్రంలోనే ఉత్తర వాకిలి విధానాన్ని ప్రవే ఉత్తర వాకిలి గుండా శ్రీవారు దర్శనమిస్తారు. కానీ కాలానుక్రమంగా ప్రజలు పెరగడం, జనసంఖ్య అన్ని చోట్లకి వెళ్ళలేకపోవడం, రంగానికి పట్టణానికి వెళ్ళలేరు కాబట్టి ప్రతి మహావిష్ణువు ఎక్కడైతే కొలువై ఉన్నారో ఆ ప్రదేశంలో ఉత్తర ద్వారం తెరిచి ప్రజలకి అందుబాటులో ఉంచుతున్నారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ మహాపర్వ దినాన అన్నదానం చేయటం అనేది చాలా గొప్ప విషయం. అన్నం దానం చేయడం వలన కడుపు నిండి, ఆకలితో ఉన్న ప్రతి వ్యక్తికి కడుపు నిండి తద్వారా ప్రజలకు మంచి చేరుతుంది. అంటే ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయితే ఆహారం తీసుకున్నాడో అతను ఎంత శాంతిగా ఉండగలుగుతాడో అదేవిధంగా అన్నదానం చేసిన ప్రతి వ్యక్తి కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో కలిగి ఉంటారు అని అర్థం. ఈ ఏకాదశి వ్రతంలో ప్రతి వ్యక్తి చేసేది ఏంటి అంటే మొట్టమొదటగా ఉపవాసం ఉండడం. ముందు రోజు నుంచి దశమి రాత్రి నుంచి ఉండి ఉపవాసం ఉండి పగలంతా కూడా ఆహారం బియ్యంతో వండని ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అంటే గోధుమలు కానీ, గోధుమతో తయారు చేసిన చపాతీలు కానీ, మిగతా ఆహార పదార్థాలు ఏమైనా తీసుకోవచ్చు. కానీ బియ్యంతో వండిన ఆహార పదార్థం మాత్రం తీసుకోకూడదు. ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తున్నారో ఈ ఏకాదశి వ్రతం పూర్తవ్వగానే ద్వాదశి ఎప్పుడైతే మొదలవుతుందో వెంటనే మనం ఏం చేస్తామన్నమాట, మన మహావిష్ణువుకి నైవేద్యం పెడతాము. ఆ మహావిష్ణువుకి నైవేద్యం పెట్టి మన ఇంటిలోనే మనం ఆ ఆహారాన్ని స్వీకరించాలి. అంతేగాని మన ఇంట్లో దేవుడికి పూజ చేసి పక్కింట్లోకి వెళ్ళి అక్కడ మనం ఆహారం తీసుకుందాం, అందరం వేరే చోట కలిసికట్టుగా భుజించి ఆహారం తిందాము, లేకపోతే భోజనం చేద్దాము అనే పద్ధతి మాత్రం వద్దు. ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే దేవుణ్ణి మనం పూజించుకున్నామో అదే స్థలంలో దేవుడికి మనం ఆహారాన్ని ప్రసాదంగా నైవేద్యించి నైవేద్యం చేసి ఆ నై ఆ నైవేద్యాన్ని మనం కూడా స్వీకరిస్తే ఏకాదశి వ్రతం పూర్తయినట్టు. అంతేకాకుండా ఈ ఉత్తర వాకిలి ద్వారం గుండా ప్రజలు ఎప్పుడైతే దేవుణ్ణి దర్శనం చేసుకుంటారో సుఖ సంతోషాలు కాకుండా అత్యంత ఐశ్వర్యాన్ని, సమృద్ధిని, సంపదలను కలుగుతారు. దీన్నే మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. మోక్షద అంటే మోక్షాన్ని ఇచ్చేది, ద అంటే ఇచ్చేది, మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి. ఈ ఇహలోకంలో కలియుగంలో ఉండే ప్రతి మానవునికి ఉండే ఎన్నో రకాల భయ ఆందోళనలు, శత్రుపీడలు, గ్రహ బాధలు, సో దారిద్ర్య బాధలు, ఇవన్నీ అన్నీ కాలాను కాలానుక్రమంగా జీవితంలో ఉండే హెచ్చు తగ్గుల వల్ల మనం అనుభవిస్తూనే ఉంటాం. మోక్షద ఏకాదశి నాడు అంటే ఈ vaikunta ekadasi నాడు ఉత్తర ద్వారం గుండా ఎవరైతే శ్రీ మహావిష్ణువును దర్శనం చేసుకుంటారో వారికి ఈ బాధలన్నిటి నుండి కూడా మోక్షం కలుగుతుంది అని చెప్పి అర్థం అన్నమాట. అందుకని ఈ ప్రతి ప్రా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రాలోని తెలుగు ప్రజలే కాకుండా ఎక్కడైతే ఉన్నారో ప్రపంచంలోని తెలుగు ప్రజలందరికీ కూడా ముక్కోటి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పండుగ నాడు శ్రీ మహావిష్ణువు మీ అందరికీ సుఖ సంతోషాలను ఐశ్వర్యాలను కలుగు చేయాలని కోరుకుంటూ హెచ్ సిక్స్ ప్రేక్షకులు మరొకసారి ముక్కోటి శుభ అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాము.